హాయ్ అండి, మన ఛానల్ వచ్చేసి Village lo weaver. ఈరోజైతే ఒక కొత్త శారీ చూపిద్దామని ఓపెన్ చేస్తున్నాను. చూడండి ఎలా ఉందో. అంచలు వచ్చేసి సీ గ్రీన్, నడుము వచ్చేసి పర్పుల్. చూడండి ఎలా ఉందో. పళ్ళు భాగం వచ్చేసి మొత్తం పటోలా పళ్ళు, సీ గ్రీన్తో మధ్యలో కలర్స్తో చాలా బాగుందండి. చూడండి, దీంట్లో mother and daughter lehenga same colour same design మొత్తం ఇలానే ఉంటుంది. చూడండి, పక్కకి ఇంకో శారీ కూడా టూ శారీస్ ఉంటాయండి ఇలాంటివి. బ్లౌజ్ వచ్చేసి సాదా, శారీ మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుంది. అన్ సీ గ్రీన్లో అంచాలు వచ్చేసి పికాక్లు ఉంటాయి ఇలా. చూడండి, శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.